ఇప్పుడే అందిన వార్త, పవన్ కళ్యాణ్కి జనసేనకి భారీ షాకే తగిలింది. ఈ యొక్క వార్తలు తెలుసుకోవడానికి ఇంకా నలుగురికి తెలుసు తెలియాలంటే షేర్ చేయండి. అయితే సార్వత్రిక ఎన్నికల ముందు జనసేన పార్టీకి వరుస షాకుల మీద షాకులు తగులుతున్నాయి. ఇప్పటికే ఆ పార్టీకి చెందిన నాయకులు జనసేనను వీడుతున్న పరిస్థితి కనపడుతుంది. జనసేన పార్టీలో టిక్కెట్ దక్కని నేతలు బహిరంగంగానే తమ ఆక్రోశాన్ని వెళ్ళగక్కుతున్నారు. జనసేనలో టికెట్ దక్కని నేతలు ఒక్కొక్కరు పార్టీకి రాజీనామా చేస్తున్నారు. పవన్ వ్యవహార శైలిపై తీవ్ర విమర్శలు చేస్తూ జనసేన నాయకులు పార్టీ నుంచి బయటికి వచ్చేస్తున్నారు. ఇదే సమయంలో ఎన్నికల సంఘం కూడా జనసేనకు షాక్ ఇచ్చింది. జనసేనను రాజకీయ పార్టీగా ఎన్నికల సంఘం గుర్తించలేదు. రిజిస్టర్ పార్టీల జాబితాలో జనసేనను ఉంది. జనసేన గుర్తు గాజు గ్లాసును ఫ్రీ సింబల్ జాబితాలో ఈసీ ఉంచింది. జనసేన పోటీలో లేని చోట ఇండిపెండెంట్ అభ్యర్థులకు గాజు గుర్తు కేటాయించే అవకాశాలు కనిపిస్తున్నాయి. గాజు గుర్తుకు సంబంధించి ఈసీ నిర్ణయంతో జనసేన నేతల్లో కొత్త టెన్షన్ మొదలైందనే చెప్పాలి.